అందరికీ నమస్కారం నేను ఈ రోజు పాల్లవగు నాగాయ రచించిన గేయం మనిషి మారాలి గీాన్ని పాడుతున్నాము మనిషి మారాలి మనిషి మనసు మారాలి మనిషి మారాలి మనిషి మనసు మారాలి మనిషిలోని దేశాగ్ని మాసిపోవాలి మనిషిలోని దేశా మమత పండాలి మనిషి మనసు నిండాలి మమత పండాలి మనిషి మనసు నిండాలి మనిషిలోని మదమాగి మాటి వేయాలి మనిషిలోని మదమాగి మాటి వేయాలి శక్తి పొంగాలి మనిషి యుక్తి నిండాలి శక్తి పొంగాలి మనిషి యుక్తి నిండాలి మనిషిలో I am a cipo ali. Manishiloni, I am a cipo ali. Manishimarali, Manishimana sumarali. Manishimarali, Manishimana sumarali. Manishiloni, veja ni ma cipo Manishiloni, veja ni ma cipo మాట వదలాలి మనిషి బాట గుర్చాలి మాట వదలాలి మనిషి బాట గుర్చాలి మనిషిలోని మూర్ఖత్వము రూపు మనిషిలోని మూర్ఖత్వము రూపు చేత చేయాలి మనిషి రాత రాయాలి చేత చేయాలి మనిషి రాత రాయాలి మనిషిలోని కోరికలను మాయం చేయాలి మనిషిలోని కోరికలను మాయం చేయాలి ప్రేమ పొంగాలి మనిషి ప్రియము నింపాలి ప్రేమ పొంగాలి మనిషి ప్రియము నింపాలి మనిషిలోని పాపాగ్నుల మటు మాయం చేయాలి మనిషిలోని పాపాగ్నుల మటు మాయం చేయాలి మనిషి మరాలి